అందరికీ శుభోదయం. స్వాగతం Padma Telugu Classes. వ్యాసుని హితోపదేశం. పూజించదగినవాడు, పవిత్రమైన మనస్సు కలవాడు, బ్రహ్మదేవునితో సమానమైనవాడు అయిన వ్యాస మహర్షి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. కుంతి పాండవులంతా ఆ మహాత్మునికి భక్తితో స్వాగతం పలికి ఆర్ఘ్యపాద్యాలర్పించి ఆసీనుని చేశారు. అప్పుడు మహర్షి, ధృతరాష్ట్రుడు కొడుకుల మాట విని మీకు ఈ అపకారం చేశాడు. దుర్మార్గులని తెలుసుకున్న తర్వాత ఎల్లవేళలందు జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయం చెప్పాలనే వచ్చాను. మీకు అన్ని ధర్మాలు తెలుసు. ఎల్లప్పుడూ బంధువుల్ని సంతోషపెడుతూనే ఉంటారు. అయినా మీకు ఈ కష్టాలు తప్పలేదు. దీనిని బట్టి ఇదంతా పూర్వజన్మల కర్మఫలమనే చెప్పాలి. ఈ కష్టాలు శాశ్వతం కాదు. మళ్ళీ మీకు మంచి రోజులు వస్తాయి. మళ్ళీ మీకు రాజ్యం మీ రాజ్యం మీకు వస్తుంది. ఈ సరోవరం శాలిహోత్రముని తపఃఫలం చేత ఏర్పడ్డది. ఇందులోని నీరు త్రాగిన వారికి ఆకలి దప్పికలుండవు. ఈ చెట్టు క్రింద ఉన్నవారిని స్థితిస్థితులకు అతీతంగా ఉంచుతూ కాపాడుతుంది. ఇక్కడి నుండి ఏకచక్రపురానికి వెళ్ళండి. అక్కడ బ్రాహ్మణ వేషాలు ధరించి బ్రాహ్మణులతో కలిసి మెలిసి ఉండండి. నేను మళ్ళీ మిమ్మల్ని ఆ పురంలో కలుస్తాను అని చెప్పాడు. కుంతిని ఓదారుస్తూ, నీ కొడుకు యుధిష్ఠిరుడు ధర్మాత్ముడు. నారాయణునికి నాలుగు భుజాలున్నట్లు ఇతడికి నలుగురు తమ్ముళ్ళున్నారు. వారు లోకంలో ఉండే రాజులందరినీ శాసించి ధర్మరాజును సార్వభౌముణ్ణి చేస్తారు. రాజసూయం, అశ్వమేధం వంటి యాగాలు చేసి తాతల నాటి నుండి వస్తున్న రాజ్యాన్ని తిరిగి పొందుతారు. కురువంశమంతా పవిత్రమవుతుంది అని కుంతిని ఓదార్చాడు. అక్కడే ఉన్న హిడింబిని చూసి హిడింబిని చూసి దీని పేరు కమలపాలిక. ఈమె భీముడి వలన మహాబలాఢ్యుడైన కొడుకును కంటుంది. అతడు మిమ్మల్నందరినీ ఆపద సమయాల్లో రక్షిస్తూ ఉంటాడు అని చెప్పి అదృశ్యమయ్యాడు. వారంతా కొంతకాలం ఆ శాలిహోత్రుని ఆశ్రమంలోనే సుఖంగా ఉన్నారు. అంతటా భీమసేనుడు హిడింబితో కలిసి అనేక వనాల్లో విహరించి శృంగార సుఖాలన్నీ అనుభవించాడు. gatothgachudu puttuta. భీమునికి హిడింబికి భయంకరమైన ఆకారంతో ఒక కొడుకు పుట్టాడు. ఆ బాలుడి చెవులు చేటలంత పెద్దవి, కన్నులు వికారంగా ఉన్నాయి, శరీరం బొగ్గుతో చేసినట్టు కారు నలుపు, వీటికి తగ్గట్టుగా వికృతమైన కోరలు. మొత్తం మీద ఆ పిల్లవాడు చూసేందుకు చాలా భయంకరంగా ఉన్నాడు.
పుట్టి పుట్టగానే యవనవంతుడయ్యాడు. శాస్త్రాలన్నీ చక్కగా అవపోసన పట్టాడు. తనకు ఇష్టమైన రూపాన్ని ధరించగలిగే కామరూప విద్యను పొందాడు. అట్టి gatothgachudu తల్లిదండ్రులకు, కుంతికి, పాండవులకు నమస్కరించాడు. కొన్నాళ్ళు వాళ్ళతో ఉండి ఒక రోజున తల్లిదండ్రులకు నమస్కరించి, నేను రాక్షస పిశాచ గణాలుండే ప్రదేశాల్లో సంచరిస్తూ ఉంటాను. మీకు ఎప్పుడు నా సహాయం కావాలన్నా నన్ను స్మరించండి. వెంటనే వచ్చి మీ ముందుంటాను. మీరు కోరిన పనులన్నీ చేసిపోతాను అని చెప్పి ఉత్తర దిశగా వెళ్ళిపోయాడు. ఇక్కడ పాండవులు శాలిహోత్రుని దగ్గర నీతిశాస్త్రం, ధర్మశాస్త్రం అభ్యసించి ఆయన వద్ద సెలవు తీసుకుని విదర్భ, మత్స్య, త్రిగర్త, కీచక దేశాలు దాటి ఏకచక్రపురం చేరుకున్నారు.